ఓం క్లీం సరస్వత్యే నమీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ శ్రీకృష్ణ్రహ్మణిదత్త్రే నమ శివాయు శ్రీమాత్రే నమోన్మ ఆపదరం దాతరం సర్వంపదాభిరామం శ్రీరామం శ్రీరామ మనోరమే సహస్రనామ కత్తులం రామ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతి సిద్ధాంతిని వాసు సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాళి మీద ఏ రకంగా ఉంటుంది గోచార చక్రవశాత్ అంతా కూడా మాస ఫలితాలు చెప్పడం జరుగుతుంది ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా సూర్య సంక్రమణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే స్వచ్ఛేత్రంలో అంతా కూడా సింహరాశిలో ప్రవేశించేయడం కేతు గ్రహంతో కలిగి ఉండడం సూర్య గ్రహ యొక్క సంచారం మేరకంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి ప్రధానంగా వాళ్ళకి శుభ ఫలితాలు కానీ మిశ్రమైన ఫలితాలు కానీ వ్యాపారం మీదంతా కూడా ఈ రకంగా ఉంటుంది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా సకల గ్రహ దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తారో మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు శీఘ్రంగా అత్యంత శుభప్రదమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు కానీ జపాతి కార్యక్రమాలు కానీ చేయించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణార్థమంతా కూడా శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గోచార ఇక అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాళ్ళ యొక్క వీక్షణ మేరకంతా కూడా చెప్పడం జరుగుతుంది ఇది గోచారం అంతా ప్రధానంగా గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా మిశ్రమైన ఫలితాలు స్వల్పంగా ఉంటాయి ఈ యొక్క జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో జాతకానికి గ్రహాల యొక్క దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటూనే ఈ గోచార చక్రంలో కూడా అన్వయం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా గోచార చక్రంలో ఏం జరుగుతుంది జన్మజాతకంలో ఏముంది అసలు జన్మజాతకంలో దోషాలు ఉన్నాయా ఇటువంటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉన్నాయి అలా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది జాతకంలో అంతా కూడా విశ్లేషణ చేసుకొని గోచార చక్రాన్ని చూసుకుంటే కనుక శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా చూసుకుంటున్నారు మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకొని తత్పరిహార అర్థం అంతా కూడా చేయించుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడికి చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటూ ఉంటారు అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా చూసుకుంటే కర్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది వేషాది ద్వాదశ రాసుల వల్లకి సింహరాశి ప్రవేశం చేసిన సూర్య భగవానుడు అంతా కూడా కేతు గ్రహంతో కలిసి ఉంటాడు కావున ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది ఆగస్టు నెల పదిహేడో తారీఖు రోజున అంతా కూడా ఈ యొక్క సింహరాశిలో ప్రవేశం చేస్తున్న సూర్యుడు సూర్య భగవానుడు అంతా కూడా సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మనకంతా కూడా సంపూర్ణ ఆరోగ్యము ఆనందమైన జీవితం జీవించడానికి అష్టేశ్వరి యోగము అఖండమైన శుభజీవితం జీవించడానికి భోగ బాధ్యమైన శుభజీవితం గృహయోగము వస్తు యోగం వ్యాపార యోగం సిద్ధించడానికి గవర్నమెంట్ జాబ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది కావున ఎవరైతే కనుక జన్మజాతకంలో ఈ యొక్క గ్రహ యోగాలు ఉంటాయి శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్ర అంతా కూడా విశ్లేషణ చూసుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రేయ నమ శ్రీమాత్రేయ నమ శ్రీమాత్రేయ నమ ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా లభించాలని చెప్పి ప్రార్థిస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కావాలి అష్టైశ్వరి యోగము కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినించం కూడా మేము చెప్పే విశ్లేషణ అంతా కూడా చూడండి ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా ప్రధానంగా పరిహారాలన్నీ కూడా పాటించండి తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య యోగము ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకు అంతా కూడా దోష పరిహార అర్థం అంతా కూడా చెప్తున్నాం ఈ దోషాలకి పరిహారం ఈ రకంగా ఉంటుంది పరిహారం చేసుకుంటే కనుక అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి విశ్లేషణ చేసుకుని జ్యోతిష్య ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది కావున అందరూ కూడా వీడియోని అంతా కూడా చూడండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ఎవరికైనా ఈ వీడియో అంతా కూడా మీకు షేర్ చేయాలనుకుంటే మిత్రులతో కానీ మీ బంధువులతో కానీ ఎవరికైనా మీ షేర్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియో అంతా కూడా షేర్ చేయండి తద్వారా మాకంతా కూడా మంచి ఈ యొక్క కంటెంట్ అంతా కూడా పోస్ట్ చేయడానికి ప్రోత్సాహకంగా ఉంటుంది తద్వారా మీరంతా కూడా మాకు ఈ సద్వాసాన్ని అంతా కూడా ఉపయోగించుకుంటారని చెప్పి భావిస్తున్నాం ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేయండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీరంతా కూడా జగన్మాత ప్రీతికరంగా కడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజుయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్ర తులారాశి జాతకులకి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకుందాం ప్రధానంగా ఆగస్ట్ నెలలో అంతా కూడా సింహరాశిలో అంతా కూడా రవి సంక్రమణం అంతా కూడా సంభవిస్తుంది సింహరాశిలో కేతు గ్రహంతో కలత్రమే ఉంటున్నారు ప్రధానంగా కలిసి ఉంటున్నారు కావున ఈ యొక్క సింహరాశిలో రవి కేతు కలీకంతా కూడా ఎటువంటి ప్రభావం కలుగుతుంది తులారాశి జాతకులకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఇక్కడ చూసుకుంటే వృత్తి ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఏకాదశంలో సింహరాశులో అంతా కూడా ప్రవేశం చేయడం అఖండమైన పుణ్య ఫలితాలుగా పొందడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాష్ట్రాధిపతి రాశిలో సంచారం చేయడం మంచి ఫలితాలుగా చెప్పడం మరి ఇక్కడ కేతుతో పాటు కలిసిన సూర్య భగవానుడు ప్రధానంగా చూసుకోవాలంటే కనుక తులారాశి జాతకులకంతా కూడా అఖండమైన పుణ్య ఫలితాలు ఇస్తుండే స్వల్పంగా మిష్ట్రమైన ఫలితాలు కూడా ఇస్తుంటారు ఇక్కడ చూసుకుంటే శనీశ్వర ప్రీతికరంగా నలను దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది కేతు గ్రహ దోష నివారణార్థం మీదంతా కూడా గణపతి ఆరాధన చేసుకోవడం అఖండ పని ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే తెల్ల జిల్లేడు పూలంతా కూడా గణపతికి అంతా కూడా సమర్పించడం వల్ల సూర్యనారాయణ స్వామి అనుగ్రహం లభిస్తుంది అష్టైశ్వర్ యోగం సిద్ధిస్తుంది అవుతుంది ప్రధానంగా తెల్ల జిల్లేడు సమితలతో జ్ఞాధికర్తులు ఆచరించుకోవడం వల్ల గణపతి హోమము లక్ష్మీ కుబేర హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా శిప్రసాద గణపతి హేరమ్మ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలతోటి అష్టైశ్వర యోగం సిద్ధిస్తుంది రాజయోగం కలుగుతుంది ప్రతినిత్యం కూడా కడ్గమాన స్తోత్ర పట్టాన్ని ఆచరించండి మహాలక్ష్మి సహస్రనామాలతోటి కుంకుమార్చన చేసుకోండి తద్వారా రాజయోగం కలుగుతుంది మీకంతా కూడా సువాసనీ దేవి ఆర్చరణ విధానాన్ని ఆచరించండి మంగళగోరి దేవి వ్రతాన్ని ఆచరించండి అక్కడ దీర్ఘ యోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర యోగం కలుగుతుంది వరలక్ష్మి వ్రతాన్ని అంతా కూడా ఆచరించిన వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి దయా కృత కటాక్షలు అంతా కూడా మీద ఉండి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యర్థం కూడా మహాలక్ష్మి దేవి విపరీతకరంగా తామర పూజలతో గానీ మల్లె పూజలతో గాని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు పసుపుతో అభిషేకాన్ని ఆచరించడం వల్ల అఖండమైన దీర్ఘ యోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంది వృత్తిలో మీకంతా కూడా నూతన వ్యాపారాలంతా అంతా కూడా మొదలు పెట్టుకోవడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు వృత్తి వ్యాపార రంగంలో వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళకి ఉద్యోగ మార్పులు అంతా కూడా ప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తుంటారు కొంతమంది ప్రధానంగా మీకు అంతా కూడా మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి కావున శ్రేష్టంగా ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయించుకోండి జ్వపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శ్రీమాతీమ మేషాది ద్వాదశ రాశి వల్ల ప్రతినిత్యం కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు అగ్నికి నవధాన్య సమర్పించడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతారు మహాగణపతి నవరాత్రులంతా కూడా ప్రధానంగా గణపతి అంతా కూడా ఈ మాసంలో సంభవిస్తున్నాయి కావున గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు మరియు చెరుగుహంతో అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం ముడ్రాళ్ళు విధానం చేయడం ముడ్రాళ్లతో అర్చన విధానం చేసుకోవడం అఖండ పుణ్య ఫలితాలు వస్తుంది తెల్ల జిల్లేడు మాలంతా కూడా గణపతికి సమర్పించడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ద్రాక్ష అభిషేకాన్ని చేయించడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు పసుపు గంధం తోటి అభిషేకం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు కలుగుతూ ఉంటాయి ప్రతినితం కూడా మహాగణపతి ప్రీతికరంగా పసుపు కొమ్ముల మాలా కూడా మహాగణపతికి అంతా కూడా లాగా చేసి ఒక మాలలాగా చేసి అలంకరణ చేస్తూ ఉంటే గనక క్రమేపీ అంతా కూడా శుక్రబలము బృహస్పతి బలం అంతా కూడా పెరిగి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక ఈ యొక్క వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కావాలి యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ప్రతినిత్యం కూడా ప్రసాద గణపతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటూ ఉండాలి తద్వారా మీకు అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాధిక చేసుకోవడం వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి ఒక్క వ్యాపార జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది కావున ఈ ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా సంప్రదించండి ప్రతినిత్యం కూడా చూసుకుంటే ఈ యొక్క ఓం గణపతయే గణపత నామాన్నంతా కూడా జపాన్ని ఆచరించండి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని అంతా కూడా జపాని ఆచరించుకోవడం వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరించండి వేషాది ద్వాదశ్రోత్సవాలు అత్యంత శుభ ఫలితాలు పొందుతారు రాజయుగం సిద్ధిస్తుంది ఈ యొక్క గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి మహాలక్ష్మిదేవి కరుణా కటాక్ష వీక్షణలంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడానికి ప్రయత్నం చేయండి పసుపు కుంకుమ గంధంతో గోమాతకంతా కూడా అలంకరణ చేసి ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసుకున్న వాళ్ళకి అఖండ పుణ్యయోగం తగ్గిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది త్రీమహ త్రీ నమ